కానీ కుడి పక్కన కొద్దిగా మగవాళ్ళు అటు సర్దుకోండి, ఆడవాళ్ళు వస్తున్నారు. కొద్దిగా మగవాళ్ళు అటు కొద్దిగా లేచి వాళ్ళకి ప్లేస్ ఇవ్వండి. మగవాళ్ళు కొద్దిగా లేచి అటు ప్లేస్ ఇవ్వండి.
బాబు, మీరు ఎక్కడైనా చూస్తారు వేరే చోట, వారికి ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉండదు. వారికి అవకాశం కల్పించండి. మహిళా సోదరిమణులకు అవకాశం కల్పించండి మీరు.
గ్రౌండ్లో పోయొద్దా, బయటికి రావాలా ఎద్దులో?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏయ్, గ్రౌండ్లో పోయొద్దు, కోర్టులో, కోర్టు బయటనే మీరు ఏం చేసినా.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సుబ్బారెడ్డి గారు ఎర్రగొండపాలెం స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నామండి.
పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కోర్టు యువతలనే నీళ్లు పోసేది, కోర్టు యువతల.
బాబు.
ముందరికెళ్ళినాక పోసుకోవాలి నీళ్లు.
అసలు మీరు నీళ్లు పోయడానికి ఎంతమంది ఉంటారా జతకి? ఈ పక్క ఎంతమంది, ఆ పక్క ఎంతమంది?
ఐదో రౌండ్
ఇద్దరు మాత్రమే ఎలవండి.
1500 అడుగు.
రాధాకృష్ణ గారు వాళ్ళు చెప్పండి,
ఓకే బాబు, కమిటీ వారు నిర్ణయించిన వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు.
ఏదో దందాలాగా ఉండరు వాళ్ళు ఎన్నో, ఈ పక్క ఆ పక్క.
ఇటువైపు అసలు లేదండి.
ఎందుకండి ఇద్దరు దానిలో ఇంతమంది ఎందుకు?
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కమిటీ వాళ్ళు వాళ్ళందరినీ బయటికి పంపించండి.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అంత దందాగేందుకు లోపల వాళ్ళు?
ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా, మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ విభాగంలో
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొదటి బహుమతి వచ్చిన వాళ్ళకి 40,000 ఇదివరకే మన పాంప్లెట్లో అనౌన్స్ చేయడం జరిగింది. దానికి అదనంగా బోనస్గా 5,000 రూపాయలను ఎస్ఎంఆర్ సీడ్స్ మొక్కజొన్న వాళ్ళు, ఎర్రగొండపాలెం వాళ్ళు ప్రకటించారు. మొదటి స్థానంలో వచ్చిన వాళ్ళకి 40,000 రూపాయలు కాకుండా బోనస్గా వాళ్ళు ఎర్రగొండపాలెం వాళ్ళు, మొక్కజొన్న వాళ్ళు 5,000 రూపాయలను అదనంగా బహుకరిస్తారు.
స్పెషల్ బహుమతి. హలో, ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ విభాగంలో మొదటి బహుమతి వచ్చిన వారికి ఆల్రెడీ మన పాంప్లెట్లో 40,000 రూపాయలు ప్రకటించాం. దానికి అదనంగా ఎస్ఎంఆర్ సీడ్స్ ఎర్రగొండపాలెం మొక్కజొన్న విత్తనాల నిమిత్తం వాళ్ళు 5,000 అదనంగా బోనస్గా ఇస్తామంటున్నారు. మొత్తం 45,000 అయిద్దండి మొదటి స్థానంలో నిలిచిన జతకు.
మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అండ్ ఎల్ఎన్టీ ట్రాక్టర్ వారు కూడా 10,000 రూపాయలు అండ్ లాస్ట్ 3 రోజులు బండిలో పాయింట్ పెట్టడానికి ట్రాక్టర్ బహుకరించి ఉన్నారు.
తర్వాత జత వారు రావాలండి.
10,000 రూపాయలు.
హలో, ఆ శంకరుకి ఒక 5 సిలిండర్లు.
రెంటచింతల మండల కేంద్రంలో శ్రీ కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఎద్దుల రెండో రోజు అయితే.
కానుకమాత దేవాలయ 175వ వార్షికోత్సవ తిరునాళ్ల సందర్భంగా రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి కోడిగిత్తల ప్రదర్శన మొత్తం 54 బహుమతులు నిర్వహించబడుతున్నది. గరిడిరెడ్డి మరియు గాదె శివరెడ్డి గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు గాదె ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి మరియు ఫాతిమా విద్యానికేతన్ రెంటచింతల కరస్పాండెంట్ ఏరువ ప్రతాప్ రెడ్డి డైరెక్టర్.
5 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3469 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను. ఓకే, టెంపర్ నంది వస్తున్నటువంటి జత సిలుకూరు నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, టెంపర్ నంది. ఆరో స్థానంలో శివ గారు, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3401 అడుగు 8 అంగుళముల దూరాన్ని లాగి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానంలో ఏలూరు సాంబశివరావు గారు youth PVR bulls Pedavali brothers Anantavaram, Yaddanapudi మండలం, బాపట్ల జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3009 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపాలెం వారి జత 3006 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
బహుమతులన్నీ కూడా పూర్తి అయిపోయినా కూడా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారికి కమిటీ వారు నిర్ణయించినటువంటి 40,000 రూపాయలతో పాటు అదనంగా 5,000 రూపాయలు వారు స్పెషల్ బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు.